హలో అండి, ఈరోజు అయితే మనకి చీర అనేది చాలా అర్జెంటుగా ఉంది. తెల్లవారుజామున 5 గంటలకు లేచి చీర మొదలు పెట్టాను. మన చేనేత కష్టం గుర్తించి ఒక అన్న ఈరోజు అయితే మనకైతే ఒక గిఫ్ట్ అయితే పంపించేశాడు. ఏంటంటే, మీరు ఒక యూట్యూబర్ బ్రో, మీకు సరైన సౌకర్యాలు ఉండాలి, నా సైడ్ నుంచి ఒక చిన్న గిఫ్ట్ అయితే మీకు పంపుతున్నాను అని చెప్పి ఒక రెండు మైకులు అయితే మనకు పంపించేశాడండి. యూట్యూబర్కి ఉండాల్సింది ఫస్ట్, మీరు చాలా కష్టపడుతున్నారు, డబ్బింగ్ ఎలా చెప్తున్నారు అని చెప్పేసి ఒక అన్న అయితే కానీ మనకైతే మైక్ సెట్ అనేది బుక్ చేసి మన ఇంటికైతే పార్సల్ చేసి పంపించారు. ఆ అన్న పేరు వచ్చేసి డేవిడ్ పాల్. డేవిడ్ పాల్ అన్న, thank you so much అన్న. ఇంకొకటి ఏమిటంటే, పొరుగు దేశాల నుంచి మనకి కాల్స్ అండ్ మెసేజెస్ చాలా వస్తున్నాయి. మీరు వచ్చేసి చేనేత గురించి చాలా అంటే చాలా బాగా వివరిస్తున్నారు. మీ ఛానల్ ఇలానే ముందుకెళ్ళాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని. అంతేకాకుండా మన వీడియోలు పొరుగు రాష్ట్రాలకు కాకుండా పొరుగు దేశాలకైతే వెళ్తున్నాయి. Thank you so much అండి. మన ఛానల్ని మీరు ఇలానే లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. జై చేనేత.